ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దెబ్బకి వ్యాపారస్తులందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయారని, దీంతో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ విమర్శించారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం 46వ డివిజన్లో గాంధీ బొమ్మ మెయిన్ రోడ్ నుంచి ఏసీ సెంటర్ వరకు పర్యటించారు. ప్రతి దుకాణం వద్దకు వెళ్లి టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి తెలియజేస్తూ ఈసారి తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని ప్రజల్ని ఆయన కోరారు. ఇందుకు ప్రజలు 2019లో ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పు చేశారని, ఈసారి మాత్రం అలాంటి తప్పు చేయవద్దని కోరారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఎక్కడికెళ్లినా అనూహ్య స్పందన వస్తుందన్నారు. టీడీపీ హయాంలోనే అన్ని రంగాలు అభివృద్ధి జరిగాయని ప్రజలే తమకు గుర్తు చేయడం సంతోషకరమన్నారు. దుమ్ము లేని నెల్లూరు సిటీ చేసేందుకు ఎన్టీఎన్ రోడ్డును తీసుకొచ్చామని గుర్తు చేశారు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఎన్టీఎన్ రోడ్లు ఉంటాయని, అందుకనే అక్కడ డస్ట్ ఉండదన్నారు. ఎప్పుడైతే డస్ట్ ఉండదో అప్పుడే ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయన్నారు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఉంటే దోమలు ఉండవన్నారు. అలాగే స్వచ్ఛమైన నీరు తాగితేనే ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవన్నారు. అందుకనే సంగం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ వేసి మంచినీటిని తీసుకురావడం జరిగిందన్నారు. ఇలా అప్పుడు మేము చేసిన పనులన్నింటినీ మాకు ఇప్పుడు ప్రజలే గుర్తు చేస్తుండడం, ఈసారి మళ్లీ మీరు అధికారంలోకి రావాలని, మిగిలిన 10% పనులు పూర్తి చేయాలని అంటుంటే ఆనందానికి హద్దుల్లేవన్నారు. ప్రజలకి సేవ చేస్తే ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారన్న దానికి ఇదే నిదర్శనమన్నారు. 2019లో ఒక్క ఛాన్స్ కొంప ముంచిందని ప్రజలే చెబుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 13 లక్షల కోట్లు అప్పు చేసిందని, ఆ భారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద మోపారని ఆరోపించారు. అసలు ఆర్థిక వ్యవస్థ ఎలా అభివృద్ధి చేయాలి, ప్రజల ఆదాయాన్ని ఎలా రెట్టింపు చేయాలన్న ఆలోచన సీఎంకు లేదన్నారు. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపారవేత్తలందరూ హైదరాబాద్కి వెళ్లిపోయారని ఎద్దేవా చేశారు. ముఖ్యంగా వ్యాపారస్తులు కోరుకునేది ప్రశాంతమైన వాతావరణమని, ప్రశాంతమైన వాతావరణం కావాలంటే చంద్రబాబు పాలన రావాలన్నారు. కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ గతంలో ఏదో జరిగిపోయిందని, ఈసారి మీరు గెలవాలని అనడం, మా నెల్లూరు అభివృద్ధి జరగాలంటే అందుకు నారాయణే కావాలని ఖచ్చితంగా గెలిపించుకుని తీరుతామని డిసైడ్ అయ్యారని, ఇక నారాయణ గెలుపు లాంఛనమే అని, 50,000 మెజారిటీతో విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి, 46వ డివిజన్ అధ్యక్షుడు కోకు మహేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి దసయ్య, యూనిట్ ఇన్ఛార్జ్ మణికుమార్, లోకేష్, వెంకటేష్, మణి, శేఖర్, అఖిల్, రాజేష్, మహిళా టీం, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.